అందరికీ నమస్కారం. జీవితంలో సమస్యలు లేని వారంటూ ఎవరు ఉండరు. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గం కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి గురువు గారు వాసుదేవరాజు గారండి. మనకు చాలా చక్కని పరిష్కారాన్ని అయితే పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9676161919. ఈరోజు మనం మన వీడియోలో తులారాశి వారికి 12, 13 తేదీల్లో వారికి తిరుగులేనటువంటి గొప్ప శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. మరి తులారాశి వారికి ఏ శుభవార్త వారు వినబోతున్నారు, అలాగే వారికి తిరుగులేనటువంటి విజయం దేని ద్వారా లభించబోతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి తులారాశి వారికి రాబోతున్నటువంటి గొప్ప శుభవార్తలు ఏమిటి, అలాగే 12, 13 తేదీన వారికి వరించబోతున్నటువంటి యోగం ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఖచ్చితంగా అయితే ఈ విషయాల గురించి మీరు తెలుసుకుని ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఈ 48 గంటల్లో మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుంది అనేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోవడమే కాకుండా సంతోషిస్తారు కూడా. ఎందుకంటే తులారాశి వారికి చాలా అంటే చాలా ఇప్పటి వరకు మీరు చాలా ఓపికగా సహనంగా ఎదురు చూసినటువంటి శుభవార్తలు కానీ, అంటే ఓపికతో ఎదురు చూసేటటువంటి శుభవార్త ఏదైతే వినాలని కలలు కన్నారు కదా, అలాంటి శుభవార్తలు కూడా అయితే ఈ 48 గంటల్లో మీకు వినేటటువంటి యోగం అయితే రాబోతుంది. ఏం జరగబోతుంది, అసలు మీరు ఏం చేయాలి, ఏం చేసుకుంటే ఇంకా ఇంకా మీకు బాగా కలిసి వస్తుంది, మీరు అనుకున్నటువంటి పెద్ద పెద్ద శుభవార్తలు మీరు ఏ విధంగా వినబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక తులారాశి వాళ్ళండి మంచి మనసు కలిగి ఉంటారనమాట. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటారు. సెల్ఫిష్గా ఎప్పుడూ కూడా ఆలోచించరు. ఎప్పుడూ కూడా నలుగురు బాగుండాలి తులారాశి వారు కోరుకునే ఈ విధంగా ఏ రాశి వారు కూడా ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు చేయరనమాట. అంటే తులారాశి వారి మంచి మనసు అనమాట. అలాంటి మంచి మనసు వారిది. అందరూ కూడా మన వాళ్ళే అనుకుంటారు. అలాగే ఎక్కువగా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతారు. నమ్మి వారు ఏదైనా కానీ మోసం చేసినా కూడా, అంటే మా ఫ్రెండ్సే కదా, మా బంధువర్గమే కదా, మాకు తెలిసిన వారే కదా, పోనీలే అని చెప్పి వదిలేస్తారు. కానీ వారిపైన తట్టుకోలేనంత కక్షలు కానీ కక్ష సాధింపులు కానీ ఇలాంటివి పెట్టుకుని వాళ్ళని ఎలాగైనా సరే నలుగురిలో వారి పరువు తీయాలని కానీ, లేదంటే వారికి నాశనం అవ్వాలి కానీ ఇట్లా ఎప్పుడూ కూడా కోరుకోరనమాట తులారాశి వారు. అంత గొప్ప మంచి మనసు కలవారు తులారాశి వారు. ఇక పర్సనల్ విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ వెంట ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మిమ్మల్ని ఈజీగా మోసం చేయవచ్చు అంట. అంటే ఎక్కువగా మీ రాశి వాళ్ళు ఏంటంటే అండి, ఏదైనా చిన్న విషయం చెప్పగానే నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి విషయాలు అంటే మీకు ఏదైనా కానీ మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని హాని తలపెట్టే విధంగా చేస్తారు. అంటే మీరు ఈజీగా ఎవరికైనా కూడా లొంగిపోతారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా సీరియస్గా తీసుకొని నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా కూడా చాలా చక్కగా నమ్మించేస్తారు. కాబట్టి ఈ 48 గంటల్లో మీకైతే గొప్ప యోగం రాబోతుందండి. మీ పనులన్నీ కూడా చక్కగా పెరుగుతాయి. శ్రమ అనేది కాస్త అధికంగా ఉంటుంది. కానీ మీరు కొంచెం అలసిపోయినప్పటికీ కూడా, అలసట అయితే ఉన్నా కూడా మీకైతే మంచిగా లాభాన్ని పొందేటటువంటి దిశగా మీకైతే మంచి ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఇక మీకు అనారోగ్యంతో బాధపడేవారు కూడా సునాయాసనంగా ఈ 48 గంటల్లో కాస్త రిలీఫ్గా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు మంచి జరుగుతుంది. నష్టం కలగకుండా ఉండాలంటే గనక మీరైతే తప్పకుండా అంటే ఏ పనైనా కానీ మీకు నష్టం రాకూడదు అనుకునే విధంగా మీరు ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే కొన్ని చిన్న చిన్నపాటి పరిహారాలను అయితే పాటించుకోవాల్సి వస్తుంది. అలాగే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. 48 గంటలు మరీ ముఖ్యంగా ఎవరిని కూడా అధికంగా నమ్మకండి, ఎవరి చేతికి కూడా డబ్బు ఇవ్వకండి. అలాగే కాకుండా ఏంటంటే ఎవరితో కూడా ఎలాంటి పర్సనల్ విషయాలను కూడా పంచుకోవద్దు. ఇంకా చూసుకున్నట్లయితే ఏంటంటే అండి, మీరంటే అంటే సమయానికి ఆహారం తీసుకోండి. ముందు కొంచెం నిద్ర, ఆహారం తప్పకుండా అయితే తీసుకోండి. అలాగే రెస్ట్ కూడా తీసుకోండి. ఎందుకంటే మీకు ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మీరైతే ఈ తులారాశి పరంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి అయితే కొంతమందికి ఏంటంటే అండి అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నవారు ఎక్కువ కనిపిస్తున్నారు. కాబట్టి మీకు తప్పకుండా సమయానికి నిద్ర, సమయానికి ఆహారం మీకైతే తీసుకోవడం వలన, కొంచెం రెస్ట్ అయితే తీసుకోవడం వలన మీకు అంతా కూడా బాగుంటుందన్నమాట. ఇక కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి. అంటే సమస్యలు ఎప్పుడూ కూడా ఉండేవి కాబట్టి వాటి గురించి అధికంగా ఆలోచించకుండా, సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు తప్పకుండా అయితే బాగా మంచి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఒక స్త్రీ వలన మీకు ధనం వస్తుంది. ఏదైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో, ఏదైతే రియల్ ఎస్టేట్ రంగాల్లో రాణించాలనుకుంటున్నారో, అలానే కాకుండా ఏంటంటే డబ్బుతో ఏదైనా కొత్త కొత్తగా బిజినెస్లు ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, అలాగా ఏదైనా సరే కొత్తగా ఏదైనా ధనం రావడం, ఇలాంటి దీనికి సంబంధించినటువంటి పనులు ఏవైనా ఉంటే ఒక స్త్రీ పరంగా అయితే మీకు ఆదాయం అనేది అయితే పెరగబోతుంది. అలాగే ఆదాయం అంటే మీరు ఊహించినటువంటి డబ్బు అనేది మీ చేతికి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇక ఒక స్త్రీ వలన మీకు ఏంటంటే లాభదాయకంగా ఉండబోతుంది అనమాట. ఎక్కడా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది కూడా కనిపించడం లేదు ఈ 48 గంటల్లో. ఇక 12, 13 తేదీల్లో విశేషమైనటువంటి యోగం మీకు కనిపిస్తుంది. కాబట్టి ఒక స్త్రీ వలన మీకు అంటే కొంచెం బాగుంటుంది ఆ స్త్రీ వలన అని చెప్పుకోవచ్చు ఈ తులారాశి వారికి. ఇంకా ఈ 48 గంటల్లో గుర్తుపెట్టుకోండి, మీకు అద్భుతమైనటువంటి కొన్ని అద్భుతాలు కూడా జరుగుతాయి. మీరు ఊహించినటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారండి. మీకు ఏంటంటే ఒక పెద్ద కోరిక ఉండి ఉంటుంది కదా, ఆ కోరిక కూడా తీరబోతుంది. వ్యాపారం చేయాలని కానీ, లేదంటే బిజినెస్లో ఏదైనా మంచిగా రాణించాలని కానీ, గొప్ప ఫలితాన్ని పొందాలని కానీ, ఇలాంటి ఆశలు ఉంటాయి కదా, అలాంటి అవకాశాలన్నీ కూడా మీకు తప్పకుండా ఈ 48 గంటల్లో ఏదో ఒక మంచి శుభవార్త అయితే వీటికి సంబంధించి వస్తుందన్నమాట. అలాగే మీరు సగభాగం అంటే ఏదైనా దేంట్లో అయినా డబ్బులను పెట్టేసి అందులో ఏదైనా కొంచెం మంచిగా మాకు లాభం వస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటారు కదా, వాటిల్లో కూడా మంచి శుభవార్తలు, లాభదాయకాలు కూడా మీరు పొందవచ్చు. అలాగే ఈ తులారాశిలో ఉండేవారికి సంతానం లేక ఇబ్బంది పడేవారు కానీ, లేదంటే అలాంటి వారికి సంతాన సమస్యలు కూడా తీరేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే వీటన్నిటిలో కూడా లాభదాయకంగా ఉంటుందన్నమాట. అలాగే వ్యాపారంలో కూడా బాగా రాణిస్తారు. పెట్టుబడులకు మంచి అవకాశం కాబట్టి పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు లాభమే కలుగుతుంది, కానీ ఎలాంటి నష్టం కూడా కలగదని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ 2 రోజుల్లో మీకు అంటే దేనికైనా కానీ అనారోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు తీరిపోతాయి. అలాగే కాకుండా వివాహ సమస్యలకు కూడా అంటే వాటి గురించి ఏదైనా మంచి శుభవార్త వినేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ పెళ్లి కానీ, లేదంటే వివాహాలకు సంబంధించినటువంటి పెళ్ళిళ్ళు కానీ, ఏదైనా శుభకార్యాలు కానీ లేదంటే వీటన్నిటి గురించి కూడా మీకైతే ఒక మంచి సక్సెస్ అయ్యేటటువంటి శుభవార్త అయితే మీరు వింటారు ఖచ్చితంగా. అలాగే మీ అయితే ఇటువంటి అవకాశాలు అందరికీ ఉంటాయా, అందరికీ ఈ అవకాశాలు తీరేటటువంటి శుభవార్తలు వినే యోగం ఉంటుందా అంటే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. చాలా వరకు కూడా మీకు మీ కోరికలు అయితే తీరుతాయని చెప్పుకోవచ్చు. కొంచెం ఆనందంగా ఉన్నా కూడా తర్వాత ఈ శుభవార్తలను విని మీరు కొంచెం రిలీఫ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అలాగే హ్యాపీనెస్ అనేది మీలో తప్పకుండా కనిపిస్తుంది. ఒక రకంగా చాలా సంతోషిస్తారు. ఇలా ఉంటూ ఓవరాల్గా మీకైతే బాగానే ఉంటుంది. అలాగే కొన్ని కోరికలు కూడా తీరేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే గొప్ప శుభవార్తలు కూడా వింటారు. కోరికల పరంగా చూసుకున్నట్లయితే కొంచెం చాలా వరకు కూడా ఏంటంటే మీకు తప్పకుండా డబ్బు మీ చేతికి అందుతుంది ముఖ్యంగా. అలాగే కొంచెం ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులకు కూడా చాలా ఇబ్బంది అయితే ఇప్పటి వరకు సఫర్ అయ్యేటటువంటి ఇబ్బందులు ఉంటాయి కదా, అవి కూడా తీరుతాయి అన్నమాట. అలాగే డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. అయితే ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ భార్య కావచ్చు లేదా చెల్లి కావచ్చు, ఇలా ఎవరో ఒకరు ఒక స్త్రీ వలన అయితే మీకు తెలియని వాళ్ళు అయితే కాదండి, మీకు తెలిసిన వాళ్ళ ద్వారానే లాభం పొందేటటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత ఏమిటంటే అండి, గుర్తుపెట్టుకోండి, ఇలా ఉండబోతుంది కాబట్టి చాలా చక్కగా అద్భుతమైనటువంటి యోగం ఈ 2 రోజులు మీకు కనిపిస్తుంది కాబట్టి పని కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునేటటువంటి జాగ్రత్తలు, చిన్నపాటి జాగ్రత్తలు చెప్పాను కదా, ఎవరితో కూడా ఎలాంటి విషయాలు కూడా షేర్ చేసుకోవద్దు. గుర్తుపెట్టుకోండి, వ్యాపారం బాగా సాగిపోతుంది కాబట్టి వ్యాపారంలో నష్టాలు కూడా రావు. అలాంటి అంటే ఇలాంటి పర్సనల్గా సంబంధించినటువంటి విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అలాగే లాభదాయకంగా ఉండేటటువంటి విషయాలు కూడా ఎవరితో పంచుకోకండి. ఏంటంటే ఒక వ్యాపారం వల్ల మీకు ఏదైనా లాభం వస్తుంది అనుకోండి, దాంట్లో మీకు అది పూర్తిగా మీకు ఆ లాభం పొందేంత వరకు, దాంట్లో గొప్పగా నడిచేంత వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అలాగే ప్రతిరోజు కూడా అంటే ఈ రోజు ఉన్నట్లుగా రేపు ఉండదు కాబట్టి ఏ రోజుకి ఆ రోజు మార్పు వస్తుంది కాబట్టి గ్రహాల పరిస్థితి కూడా అంటే గ్రహాల స్థితిగతులు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందండి. ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి గ్రహాలపై ప్రభావం, గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి వాటి ప్రభావాలు ఏంటంటే కనుక మనకు ఒక్కోసారి మంచి అంటే అనుకూలంగా ఉండేటటువంటి రోజులు ఇస్తాయి, ఒక్కొక్కసారి అనుకూలంగా లేకుండా జరుగుతుందన్నమాట. కాబట్టి తులారాశిలో ఉన్న వారికి అయితే మంచి జరిగేటటువంటి అవకాశం ఈ 2 రోజులు కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం చెడు జరుగుతుంది, కొంచెం మంచి జరుగుతుంది. కాకపోతే అసలు ఈ జీవితంలో ఏదైనా కానీ మంచి చెడులు కూడా సమానంగా మనం తీసుకోవాలి కదా. కాబట్టి ఈ విధంగా ఏదైనా కానీ భగవంతుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఎక్కువగా మీరైతే అంటే రేపు ఆదివారం తర్వాత రోజు సోమవారం నాడు ఎక్కువగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం స్వామివారి యొక్క ఆలయ సందర్శన చేసి తప్పకుండా మీరైతే పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే స్వామివారి అనుగ్రహం కోసం మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏమిటంటే శివారాధన చేసుకోండి. శివారాధన ఎలా చేసుకోవాలి? అభిషేక పరంగా కానీ లేదంటే స్వామివారి నామస్మరణ చేయడం కానీ ఇలాంటివి అనమాట. ఇలాంటివి చేసుకున్నట్లయితే మీకు ఇంకా మంచి చాలా రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. అలాగే మీకు జీవితంలో ఇంకాస్త మంచి మంచి అనుభూతులను, శుభవార్తలను పొందాలంటే ఈరోజు తప్పకుండా మీకైతే అంటే రేపటి రోజున ఆ తర్వాత సోమవారం రోజు 2 రోజులు కూడా మీకు అత్యంత చాలా నష్టం రాకుండా మంచి లాభదాయకంగా ఉండేటటువంటి రోజులు కాబట్టి ఈ రాశిపరంగా మీరైతే పాటించవలసినటువంటి నియమాలంటూ ఏమీ లేవండి. మీకైతే అంతా కూడా దైవారాధన వలన, దైవానుగ్రహం వల్ల అంతా కూడా బాగా యోగించబోతుంది. మీకు చాలా చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి మీరైతే మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ పోండి, మిగతాదంతా కూడా భగవంతుడిపై భారం వేయండి. తులారాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరి నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.